జీవీఎంసీ అరవై ఐదవ వార్డ్ వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్రమణ ఆధ్వర్యంలో గురుబలి శ్రీకిరణ్, జ్యోత్స్న, ఆర్య, కార్తిక్, కింతల తారకేశ్వరరావు, రమావతి, అవినాష్, అనిత, శ్రీయ, కాశీ సాధన వారి కుటుంబ సభ్యుల ఆర్థిక సహాయంతో అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల మాట్లాడుతూ ఈ నెల ముప్పై తేదీ మంగళవారం ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనాలు అత్యంత వైభవంగా జనవరి మూడో తేదీ వరకు నిర్వహిస్తున్నామన్నారు. ఉత్తరాంధ్రలోనే ఉత్తర ద్వారంలో వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం బాంబే కాలనీ వెంకటేశ్వర స్వామి ఆలయం అన్నారు. అలాగే స్వామివారిని ఏడు వారాల పాటు పూజిస్తే కోరిన కోరికలు తీరుతాయన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు భాస్కరాచార్యులు స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి అభిషేకాలు నిర్వహించారు. ప్రతి శనివారం అన్నమయ్య గీతాలాపన చేస్తున్న లాభాల దుర్గాప్రసాద్ భవానీ దంపతులకు ఆలయ కమిటీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెంటకోట నాగేశ్వరరావు, హనుమంత్, కొండలరావు, తుంపాల వెంకటేష్, చిన్న సూర్యకుమారి, పెంటకోట రాజు, ఉషారాణి, లక్ష్మమ్మ, హిమజ, పద్మ, కాంతమ్మ, హిమజ, చిట్టమ్మ, చిన్నమ్మ, ఉషారాణి, సత్యవతి, రమణమ్మ, మంగమ్మ మరియు ఆలయ కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బాంబే కాలనీ కొండపై వేయించి ఉన్న గరుడాద్రి వెంకటేశ్వర స్వామి ఆలయంలో పదహారో తారీఖు నుంచి ధనుర్మాస ఉత్సవాలు చాలా ఘనంగా భారీ ఎత్తున ప్రతిరోజు కూడా ఉదయాన్నే పల్లకీ సేవ, మన తిరుపవై కూడా గోదామ్మ వారు మన రంగనాథ స్వామి వారి ఊరేగింపు తెల్లవారుజామున ఐదు గంటలతో మొదలయ్యి, అలాగే దాని అనంతరం తిరుపవై రోజుకొక పాసురం, రోజు రోజు కూడా ప్రతిరోజు ఈ ముప్పై రోజులు ప్రతిరోజు కూడా విశేష పూజా కార్యక్రమాలు మన టెంపుల్లో జరుగుతున్నాయి. అలాగే మన ముక్కోటి వైకుంఠ ఏకాదశి తెల్లవారుజామున మూడు గంటల నుంచే కార్యక్రమం ప్రారంభమవుతుంది. భక్తులు యాభై మంది విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుచున్నాను.
గరుడాద్రి వెంకటేశ్వర స్వామి ఆలయం, గరుడాద్రి కొండపై వెలిసిన వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాసం సందర్భంగా ప్రతి వారం అంగరంగ వైభవంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే ఈ వారం ధనుర్మాస శనివారం నాడు అన్నదాన కార్యక్రమానికి విరాళదాతలు విరాళదాతలు గురుబెల్లి శ్రీ కిరణ్, జ్యోత్స్న, ఆర్య, ఆర్విక, కింతలి తారకేశ్వరరావు, రమావతి, అవినాష్, అనిత, శ్రియ, కాశ్వీ సాధన వీరందరూ ఈ ఆర్థిక సహాయాన్ని, ఈ రెండు కుటుంబాల ఆర్థిక సహాయాన్ని అందించారు. వారికి వెంకటేశ్వర స్వామి ఎల్లప్పుడూ చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాం.
రోజు ఈ యొక్క ధనుర్మాసంలో ప్రత్యేకమైన రోజు శనివారం రావడం ఎంతో విశేషంగా భక్తులు తండోపతండాలుగా వచ్చి అమ్మ గోదాదేవి ఏదైతే వ్రతాన్ని చేపట్టిందో మరి ఆ వ్రతం తాలూకా పూజా కార్యక్రమాలు తెల్లవారుజాముని ఐదు గంటల నుంచి కూడా తిరుపావై అలాగే చాలా చక్కగా వైకుంఠ వాసిని అనుగ్రహంతో తెల్లవారుజామున ఐదు గంటల నుంచి కూడా భక్తులు రావడం, మరి స్వామివారి తాలూకా పూజా కైంకర్యాల్లో పాల్గొనడం విశేషంగా పాల్గొంటున్నారు. మరి ఎంతటి చలిని కూడా లెక్క చేయకోకుండా భక్తులందరూ వచ్చి ఈ స్వామివారి అనుగ్రహాన్ని పొందుతున్నారు. ఎప్పుడా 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 అని ఎదురు చూస్తూ ఉన్నారు. వచ్చే వచ్చింది వైకుంఠ ముక్కోటి ఏకాదశి రోజున సాక్షాత్ ఉత్తర ద్వారాన్ని వెలిసిన స్వామికి తిరుమల తిరుపతిలో ఏ విధంగా సప్త ద్వారాలు అయితే ఉంటాయో మరి వైకుంఠనాథుడు ఆలయం దగ్గర కూడా సప్త ద్వారాల్లోంచి వచ్చి ఆ స్వామిని, ఆ గోదా తల్లిని దర్శన భాగ్యం పొందే గొప్ప అవకాశంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఈ యొక్క సమయాన్ని భక్తులందరూ కూడా వినియోగించుకోవాలి. ఎందుకంటే ముక్కోటి ఏకాదశి అంటే ద్వారం తీయగల్లే ఈ బ్రహ్మముహూర్తంలో ముక్కోటి దేవతలు స్వామివారి దర్శన భాగ్యం పొందుదామని ఎదురు చూస్తూ ఉంటారు. అంతటి అద్భుతమైన రోజు ఆ రోజు. మానవ జన్మ ఎత్తిన తర్వాత ఈ ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఆ స్వామిని దర్శించుకొని స్వామివారి తాలూకా అనుగ్రహాన్ని పొందుతారని తెలియపరుస్తూ ఈ ఆలయంలో మరి విశేషంగా ఇవన్నీ కూడా చాలా చక్కగా తయారు చేయడం జరుగుతుంది. స్వామి దగ్గర సప్త ద్వారాల ఏర్పాటు, ఒక్కొక్క ద్వారానికి ఒక్కొక్క మరి ఒక్కొక్క పేరు, ఒక్కొక్క పేరుతో ఏడు ద్వారాలు ఏర్పాటు చేసి ఆ ఏడు ద్వారాల్లోంచి వెళ్ళి ఏడు కొండల వాడిని దర్శించుకునే మహాభాగ్యం అందరికీ అందుబాటులో ఉన్నటువంటి స్వయంభూగా ఉత్తర ద్వారాన్ని వెలిసినటువంటి స్వామి దగ్గర మనందరం కూడా ఆ స్వామిని వేడుకుంటూ ఈ ముక్కోటి దశ ముక్కోటి ఏకాదశి కార్యక్రమాన్ని అందరూ కూడా ముందుండి నడిపించు నడిపిస్తూ చెయ్యూతనిస్తూ తెల్లవారుజామున కానించే ప్రసాదాల విస్తరణ కార్యక్రమం, అలాగే వచ్చినటువంటి వారి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పోలీసు వారి పర్మిషన్ కూడా తీసుకొని, అలాగే మరి మేము కూడా సేవకుల్ని పురమాయించుకున్నాం. మరి అందరూ కూడా ఎక్కడ ఏ అజాగ్రత్త జరగకుండా అందరికీ స్వామివారి దర్శనం అనుగ్రహం ఉండాలని మరి భారీ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.